స్వీప్ కార్యాచరణలో భాగంగా రైతులకు ప్రజలకు ఓటు హక్కు వినియోగంపై అవగాహన కల్పించే దిశగా స్థానిక ఐబీ నుండి కలెక్టరేట్ కార్యాలయంలో వరకు ఎడ్లబండి ర్యాలీని నిర్వహించారు. స్థానిక ఐబీ వద్ద జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ఈ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఇప్పటికే జిల్లాలో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైందని, ప్రతి ఒక్కరూ మే పదమూడో తేదీన తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా అధికారులు, సిబ్బంది, అనధికారులు పాల్గొన్నారు.
నిర్లక్ష్యతనమే ఓటు, కులమత భేదాలు లేని అస్తిత్వమే ఓటు. పౌరసత్వమే ఓటు, వారసత్వమే ఓటు, పౌరసత్వమే ఓటు, వారసత్వమే ఓటు. అది అమ్ముకున్నామంటే ఐదేళ్ళు కత్తిపోటు. ఓటే ఓ జీవితం, ఓటే ఓ స్వతంత్రం, ఓటే ఓ స్వరాజ్యం, ఓటే ఓ స్వరాజ్యం. గట్టిగా. అట్లాగే సంగారెడ్డి ఆర్డీఓ మేడం గారికి, అధికారులందరికీ కూడా, వ్యవసాయ శాఖ అధికారులకు, అట్లాగే స్వీప్ ఎన్నికల స్వీప్ అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరొకసారి గట్టిగా స్లోగన్స్ ఇద్దాం. ఓటేద్దాం, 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 కాపాడుదాం, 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 ఓటేద్దాం, ఓటేద్దాం, కాపాడుదాం, కాపాడుదాం. మా దుర్గేష్ అన్న గారు మరొక మంచి పాట మాటతో. ఓటేద్దాం, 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 ఓటేద్దాం,
ఖచ్చితంగా ఓటేద్దాం. ఖచ్చితంగా ఓటేద్దాం.
ఓటేద్దాం, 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 గెలిపిద్దాం,
ఖచ్చితంగా ఓటేద్దాం. ఖచ్చితంగా ఓటేద్దాం. ప్రజాస్వామ్యాన్ని గెలిపిద్దాం.
కాపాడుదాం, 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 కాపాడుదాం,
ప్రజాస్వామ్యాన్ని కాపాడుదాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడుదాం.
ఓటేద్దాం, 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 ఓటేద్దాం,
ఖచ్చితంగా ఓటేద్దాం. ఖచ్చితంగా ఓటేద్దాం.
కాపాడుదాం, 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 ఓటేద్దాం, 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 ఓటేద్దాం.
ప్రజాస్వామ్యాన్ని కాపాడుదాం. ఖచ్చితంగా ఓటేద్దాం.
ఓటేద్దాం, ఓటేద్దాం. ఓటేద్దాం, ఓటేద్దాం. కాపాడుదాం, కాపాడుదాం. కాపాడుదాం, కాపాడుదాం. గెలిపెళ్ళు నిండినోళ్ళు ఓటు హక్కు పొందాలి, ఎన్నికల్లో తప్పకుండా ఓటు వేసి తీరాలి.
ఎన్నికల్లో తప్పకుండా ఓటు వేసి, ఎన్నికల్లో తప్పకుండా ఓటు వేసి తీరాలి.
అదే పద్దెనిమిదేళ్ళు నిండినోళ్ళు మనమేసే ఓటులోన ప్రజల భవిత ఉన్నది.
మనం వేసే ఓటులోన ప్రజల భవిత ఉన్నది.
మనమేసే ఓటులోన ప్రజల భవిత ఉన్నది.
మనం వేసే ఓటులోన ప్రజల భవిత ఉన్నది.
నిర్లక్ష్యం చేస్తే భవిత ఆగమైతే. ఓ ఆయుధం, ఓటేవో జీవితం, ఓటేవో స్వతంత్రం, ఓటేవో స్వరాజ్యం.
నిన్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి ఎలక్షన్ నోటిఫికేషన్ అన్నది విడుదల చేయడం జరిగింది. సంగారెడ్డి జిల్లాలో కూడా ఎన్నికల ప్రక్రియ అన్నది మొదలైంది. లోక్సభ స్థానాలకు మనం ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ ప్రారంభించాము. సంగారెడ్డి జిల్లాలో పటాన్చెరు మరియు సంగారెడ్డి నియోజకవర్గాలు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం కింద వస్తుంది. అలానే ఆందోల్, నారాయణఖేడ్ మరియు జహీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గాలు పార్లమెంట్ జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం కింద వస్తాయి. వీటికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ మనము ప్రారంభించాము. మే థర్టీన్త్ నాడు ఎన్నికలు జరగనున్నవి. కాబట్టి ప్రజలందరికీ కూడా విన్నవించేది ఏంటంటే మే థర్టీన్త్ నాడు మీ అందరూ కూడా మీ విలువైన ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు సంగారెడ్డి జిల్లాలో దీనికి సంబంధించి ఒక స్వీప్ కార్యక్రమం కూడా చేపడుతున్నాము. బుల్లక్ కార్ట్ ర్యాలీ అన్నది రైతుల అవగాహన కోసం చేపడుతున్నాము. ఇదే విధంగా అంద అందరు ఓటర్లకు సంబంధించిన వివిధ స్వీప్ కార్యక్రమాలు కూడా మన జిల్లాలో చేపడుతున్నాము. దివ్యాంగులు, వృద్ధులు అందరూ కూడా ముందుకొచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
అన్ని విధాలుగా ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది, అది మీ అందరికీ తెలుసు. సో ఎల ఎలక్షన్ ప్రక్రియలో భాగంగా మనం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వేయడానికి ప్రతి ఒక్క ఓటర్ని, అర్హులైన ఓటర్ని మన ఎలక్ట్రల్ రోల్లో నమోదు చేయించాం. సో ఇప్పుడు మన బాధ్యత ఏంటి? ఆ ఓటర్ని పోలింగ్ కేంద్రం వద్దకు వచ్చి వారిని ఓటు వేసే విధంగా చైతన్యపరచడం అనేది అన్నిటికంటే మనకు ముఖ్యమైనది, అవునా కదా? మనకి ఎప్పుడు ఉంది ఓటు? పోలింగ్ డే ఎప్పుడు మనకి?
మే థర్టీన్త్, అవునా కదా? సో ఎవరు ఓటు హక్కు వినియోగించుకోవడానికి అర్హులు? పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి భారతీయుడు, అవునా కదా? మరి అమెరికా ఉన్నవాడు వచ్చి ఇక్కడ ఓటు హక్కు తీసుకోవచ్చా? తీసుకోలేం కదా. సో మన భారతీయుడై పౌరుడై ఉండాలి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాడై ఉండాలి, అవునా? రెండవది, మన పదమూడు తారీఖు మనకు ఓటు, మనకి పోలింగ్ డే, అవునా? సో ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంది టైమింగ్స్? మార్నింగ్ సెవెన్ నుంచి సాయంత్రం ఫైవ్ దాకా. ఎందుకు పొద్దున్నే పెట్టారు ఏడు గంటలకి? ఆ ఎండ ఉందని చెప్పేసి మనకి ఏం చెప్పారంటే అందరూ కూడా పొద్దున్నే వచ్చి ఓటేసుకోండి అని చెప్పేసి అన్నారు. మరి అప్పుడు ఇంట్లో వండుకోవచ్చా మనం? మనం అందరికి హాలిడే ఇచ్చింది కదా, మరి మనందరికి హాలిడే ఇచ్చినా లేదా? మనకే కాదు అందరికి, మొత్తం దేశ ప్రజలందరికీ కూడా ఆ రోజు పోలింగ్ డే రోజున హాలిడే ఇచ్చు. మరి హాలిడే ఇచ్చినా పండుకున్నామా లేకపోతే పోలింగ్ కేంద్రానికి వెళ్ళి ఓటేద్దామా? సో మనం వేయాలి, మన వాళ్ళతోటి ఉన్న వాళ్ళతోటి కూడా వేయించాలి, అవునా? అదే హాలిడే ఇసుకొని ఎవరైనా ట్రిప్ పోతా అంటే మేము ట్రిప్ పోతాము, మేము గుళ్ళకు పోతాం, దర్శనాలకు పోతాము, మేము మా మొక్కుందానంటే ఓటే ఫస్ట్ ఓటేసినాకనే ఇంకేదైనా ప్లాన్ చేసుకోమని చెప్పాలా, అంతేనా కదా? మరి అట్లా మనం చేస్తామా? ఏమని ఓటేస్తామనా హాలిడే ఇస్తున్నామా? ఓటేస్తామని. సో ఓటేస్తామని తీసుకోవాలి, ఓటు వేయించాలి, తర్వాత ఓటు వేసినందుకు సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలి, అవునా కదా? సో మనం ఎన్నుకున్నటువంటి నాయకుడిని కూడా మన దేశాన్ని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి నాయకుడు ఎవరైతే ఉంటారో, మనకు ఎవరైతే మంచిగా అనిపిస్తారో వాళ్ళకి మనం ఓటేయాలి, అంతే కదా? ఎవరైనా డబ్బు కానీ ఇస్తారు, మద్యం ఇస్తారు, లేకపోతే ఇంకేదైనా కుంకుమ భరణులు ఇస్తారు, పసుపు పట్టు చీరలు ఇస్తారు, ఇట్లాంటి ఏదైనా ప్రలోభాలు చూపిస్తే వాళ్ళ మనం ఏం చెప్పాలి? One nine five zero call చేయాలి, సివి జిల్లా కంప్లైంట్ చేయాలి. మనందరికీ ఇప్పుడు మొబైల్ ఫోన్స్ ఉన్నాయి కదా, ఉన్నాయా లేదా? సో మన మొబైల్ ఫోన్స్ అన్ని సివిజిల్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఎవరైనా సరే ఏదైనా ఇట్లాంటివి ఏదైనా తీసుకొస్తే వెంటనే వీడియో రికార్డ్ చేయాలి, వెంటనే ఆడియో రికార్డ్ చేయాలి, ఒక ఫోటో తీసుకోవాలా, పంపించాలి. సో మా టీము వంద నిమిషాల్లో ఆ సమస్యని పరిష్కారం చేస్తారు. ఎవరైనా పట్టుబడ్డారని తెలిస్తే ఇమీడియట్ గా వాటిని కేసు కూడా బుక్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఇంత పకడ్బందీగా ఈ ఏర్పాట్లు చేస్తుంది కాబట్టి మన ప్రజాస్వామ్యంలో, మన యొక్క డెమోక్రటిక్ గవర్నెన్స్ లో మన యొక్క ఎన్నికల యొక్క బాధ్యతని మనం సక్రమంగా నిర్వహించడానికి అన్ని ఆదేశాలు, అన్ని యొక్క ఏర్పాట్లని మనకు చేయడం జరిగింది. సో మన జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ గారు, అట్లాగే మనకు ఆర్టీఓలు, అట్లాగే తహసీల్దార్లు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో వారి వంతుగా వారి యొక్క పాత్రని పోషిస్తా ఉన్నారు. కాబట్టి మరి కాబట్టి మనందరం కూడా ఈ చైతన్య ర్యాలీలో అందరం కూడా ఒక మంచి స్ఫూర్తితోటి, మన మనసులో ఒక గొప్ప భావన, మన ఓటర్ చైతన్య ర్యాలీలో మనం పాల్గొంటున్నాము, మన దేశానికి మనం కూడా పౌరులమైనందుకు సేవ చేస్తున్నాం అనే గొప్ప భావనతోటి ఈ ర్యాలీలో పాల్గొందాం.